అందరికీ పేరు పేరున నమస్కారాలు. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం, మనం అభివృద్ధి అవుదాం, అన్ని విధాలుగా మనం బాగుందాం, ఐశ్వర్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. పొలాలు దున్నుకుండేటట్టు, పొలాల్లో ఎప్పుడు గంగమ్మ తల్లి ఉండేటట్టు చూసుకునే బాధ్యత నాదని సభ. ఏదైతే మనకి భైరవనతిప్ప ప్రాజెక్ట్ ఉందో నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు తెచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నా. ఖచ్చితంగా మనం రాబోయే పద్దెనిమిది నెలలు మన ప్రాంతానికి, ఈ నాగిరెడ్డి ప్రాంతానికి నీళ్లు తెచ్చి మీ అందరు రైతులు రైతు గుండెల్లో ఉండిపోయేటట్టు చూసుకుంటా, రైతు కళ్ళలో ఆనందం చూసేటట్టు ఏర్పాటు చేసుకుంటానని సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే మన గ్రామాలకు వచ్చే ఏ దారి కూడా బాగలేదు, అన్ని కూడా గుంతలతో ఉన్నాయి, అన్ని మట్టి రోడ్లుగా ఉండిపోయినాయి, పూర్తి అధ్వానంగా రోడ్లు ఉన్నాయి. ఇది ఈ అభివృద్ధికి ఈ ఇది అభివృద్ధికి నోచుకోవడం నోచుకోకపోవడం మన దురదృష్టకరం. ఇప్పుడు ఎవరైతే పోటీ చేస్తున్నారో నా పైన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎంపీగా ఉన్నారు. ఆయన ఏ ప్రాంతాన్ని కూడా సందర్శించిన పాపాన పోలేదు, ఏది కూడా ఆయన అభివృద్ధి చేసే చర్యలు కూడా తీసుకోలేదని సభకు తెలియజేస్తున్నాను. ఎంత ఎంత సిగ్గుచేటంటే మన ప్రాంతానికి ఒక అరవై ఎనభై ఏళ్ళు అవ్వ అడుగుతుంది మన పక్కన కొండాపురంలో, నాయనా మాకు నీళ్లు లేవు, రోడ్లు లేవు, మాకు ఎర్ర బస్సు ఇంతవరకు చూడలే, ఎర్ర బస్సు రాలేదు. నిజంగా మనకు సిగ్గుచేటు. మన భారతదేశంలో ఉన్నామా లేకపోతే ఎక్కడన్నా అడవుల్లో ఉన్నామా? మనం ఎక్కడైతే మనకు అన్ని సౌకర్యాలు ఉండాల్సిన ఆర్టీసీ బస్సు రాలేదంటే మనం నిజంగా సిగ్గుపడాల్సిన రోజు ఇది. ఏదేమైనా కూడా రాబోయే రెండు సంవత్సరాల్లో కూడా ప్రతి గ్రామాన్ని కూడా తార్ రోడ్డు వేసి ఏర్పాటు చేస్తాను, ప్రతి రైతు కూడా ఆనందంగా ఉండి ఏర్పాటు చేసే సభ తెలియజేస్తాను. ప్రతి ప్రతి యువకులు కూడా ఉపాధి వచ్చి ఏర్పాటు చేసుకున్నాం. యువకులందరూ కూడా ఏ రకమైన పని చేసుకొని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళందరినీ కూడా పోషించుకునేది ఇక్కడే ఉండే ఏర్పాటు చేసే బాధ్యతలను తీసుకుంటారని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒక వ్యక్తి ఒక వ్యక్తి నన్ను నాకు తెలియదు కానీ నిన్ననో మొన్ననో తెలుసుకున్నా, ఏంది డేరా డేరా అని అడుగుతున్నాడు, ఏంది డేరా అంటే ఏంది నాకు అర్థం కాలేని. డేరా అంటే మన మన మనము అక్కడ మనం పెద్ద మన పారాల పార్టీ పార్టీ కార్యాలయం కట్టాం, దాన్ని డేరా అంటారంట. ఓకే, ఒప్పుకుంటాం, ఒప్పుకుందాం, దాన్ని ఒప్పుకుందాం. ఆయన ఆయన గత ఐదు సంవత్సరాల నుంచి ఆయన కూడా డేరాలోనే నివసిస్తున్నాడు. పక్కన ఆయన కార్యాలయం కూడా డేరాలోనే ఉంది.
వా అతనికి బుద్ధుందో బుద్ధి ఉందో తెలియదు కానీ ఏ ఒక్క ఇల్లు కట్టాలన్నా ఒక ఇల్లు కట్టాలన్నా ఇల్లుకు ముందు షెడ్ వేసుకొని ఇల్లు కట్టి ఇల్లు పూర్తి అయిన తర్వాత ఆ షెడ్డును పీకేస్తాం, తర్వాత ఇంట్లోకి పోతాం. అలాగే నేను కూడా ఏదైతే ప్రజల సౌకర్యార్థం అది అది మన ప్రజలకు ఇబ్బంది కలగకూడదని ఒక పెద్ద షెడ్ ఏర్పాటు చేసి ప్రజలొక్కరు కూడా అందరూ ఉండేటట్టు ఆ ఆ షెడ్ ఏర్పాటు చేసి ఆ షెడ్డుతో పాటు నేను కూడా నా ఆఫీస్ నిర్మాణం పూర్తి చేశాను. నా ఇల్లు నిర్మాణం కూడా పూర్తి అవుతుంది అవుతుంది కూడా త్వరలో అవుతుంది. ఆ ఏదైతే అతను మాట్లాడుతున్నారో దాంట్లో పన్నెండు లక్షల మంది భోజనాలు జరిగాయి. అంటే ఇంగిత జ్ఞానం లేనివాడు ఎవడన్నా కానీ మాలా మాట్లాడు. ప్రజల సౌకర్యార్థం ఏది ఏర్పాటు చేసుకున్నా దాన్ని అభినందించాల్సింది పోయి విమర్శించే స్థాయి అంటే వాడికి ఏది కూడా నన్ను విమర్శించేదానికి ఏది లేదు కాబట్టి ఏదో డేరా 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 అనుకుంటూ పోతాడు. కాబట్టి ప్రజలు ఎప్పుడు కూడా చాలా తెలివైన వాళ్ళు, ముఖ్యంగా మన కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, దేన్ని కూడా పట్టించుకోరు, అభివృద్ధినే పట్టించుకుంటారు. కాబట్టి నేను కూడా ఇంతవరకు విమర్శించలేదు ఎప్పుడు కూడా. కానీ ఇది విమర్శించకపోతే కూడా అది చాలా తప్పు అనిపిస్తుంది కాబట్టి నేను ఈ రకంగా విమర్శించాల్సిన పరిస్థితి వచ్చింది. మనం అభివృద్ధిని మనం అభివృద్ధిని దృష్టిలో పెట్టుకోవాలి, అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేసుకున్న తర్వాత మీ గుండెల్లో ఉండిపోవడానికి నాకు అవకాశం ఉంది. నాకు చంద్రబాబు నాయుడు రెండు అవకాశాలు ఇచ్చారు. ఒకటి కల్ కళ్యాణదుర్గ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తావా, రెండవది అనంతపురంలో పోటీ చేస్తావా అని అడిగాడు. ఒకరోజు ఆలోచన చేసుకొని నా కళ్యాణదుర్గంలోనే పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. అడిగాడు, నువ్వు అనంతపురంలో అయితే ఇంట్లో మీ ఆఫీస్లో ఉన్నా కూడా నలభై యాభై వేలు మెజార్టీతో గెలుస్తావు కదా, ఎందుకు కళ్యాణదుర్గం అడుగుతున్నావు అన్నాడు. సార్, అనంతపురంలో నేను నిలబడితే ఎమ్మెల్యే ట్యాగ్ ఉంటుంది, అంతా అభివృద్ధి అయిపోయింది, ఒక కాంక్రీట్ బిందులో ఉండే పరిస్థితి ఉంటుంది, నేనే చాలా వరకు అభివృద్ధి చేశాను. అక్కడ కలెక్టర్ ఉంటాడు, ఎస్పీ ఉంటాడు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ ఉంటారు అనంతపురం చూసుకోవడానికి. కానీ కళ్యాణదుర్గ ప్రజలకు నా అవసరం ఉంది, నేను వాళ్ళకి అవసరం, వాళ్ళ గుండెల్లో ఉండాలని సంకల్పంతో వచ్చాను తప్ప వేరే కారణం కాదు. ఒక ఎమ్మెల్యే కావాలంటే నేను ఎక్కడి నుంచైనా కావచ్చు, కానీ ఇక్కడైనా నన్ను మీ గుండెల్లో ఉండిపోయే అవకాశం నాకుంది. ఖచ్చితంగా ఉండిపోతాను. ఖచ్చితంగా మీ మీ గెలిపించిన తర్వాత మీ రుణం మీ రుణం తెచ్చుకునే అవకాశం కూడా నేను నాకుంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలారా, మే పదమూడో తారీఖు ఏదైతే ఉందో అత్యంత కీలకమైన రోజు. ఆ రోజు మనం ఆ రోజుని చాలా చాలా మంచి దినంగా భావించాలి. ఉదయం ఆరున్నర గంటల కల్లా అవ్వాతాతలు అందరూ కూడా మీరు క్యూలో నిలబడి మన మన ఓటు హక్కుని ఏదైతే ఉందో ఆ రోజు సీరియల్ నంబర్ ఒకటి, నేను అమిలినేని సురేంద్ర బాబు, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నా. మీ అమూల్యమైన ఓటు ఎవరికేస్తారు?
ఎవరు చేస్తారు? సైకిల్ గుర్తు. అలాగే పార్లమెంట్ అభ్యర్థి అంబికా లక్ష్మణ, ఆయన కూడా సీరియల్ నెంబర్ ఒకటి, ఆయన కూడా సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. మీ రెండు అమూల్యమైన ఓట్లు కూడా సైకిల్ గుర్తు వేసి వేయించి గెలిపించాలని కోరుతున్నాను.